చూస్తుండగానే ఇరవై ఒకటో శతాబ్దం పావుభాగం పూర్తయింది. ఈ సంవత్సరంలో తొలి వీడియోతో కలుస్తున్నాం కదా, అందుకే మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ప్రైవేటు, ప్రభుత్వ అనే భేదం లేకుండా విద్యార్థుల అభివృద్ధి కొరకు విభిన్నంగా ప్రయత్నించే వివిధ ప్రత్యేకతలు గల ఉపాధ్యాయులను విద్యాలోకానికి పరిచయం చేయడానికి నా ఛానల్ని వేదికగా మారుస్తానని మీకు గతంలోనే చెప్పాను. దానిలో భాగంగానే తన ప్రత్యేక శైలితో పాఠశాలలో పనిచేస్తూ పిల్లల శ్రేయస్సే లక్ష్యంగా ముందుకు పోతున్న ఒక లెక్కల మాస్టారు గురించి ఈ వీడియోలో చూద్దాం, వారిని అభినందిద్దాం. నలభై ఏళ్ల క్రిందట నేను బడిలో చదువుకునే రోజుల్లో బడియుడు పిల్లలందరూ బడికి వచ్చేవారు కాదు. నచ్చిన వాళ్ళు వచ్చేవారు, ఇష్టం లేని వారు ఏదో ఒక పని చేసుకునేవారు. ఇక ఏ సారైనా ఏ కారణంగానైనా తిట్టినా లేక కొట్టినా పొరపాటున ఆ విషయం ఇంట్లో తెలిస్తే అసలు నువ్వెందుకు సారుకు కోపం తెప్పించావురా అని ఇంకోసారి కొట్టేవాళ్ళు. ముప్పై ఏళ్ల క్రిందట నేను ఉపాధ్యాయుడిగా ఉద్యోగంలోకి వచ్చినప్పుడు బడియుడు పిల్లలందరూ బడిలోనే ఉండేవారు. వారిలో కొందరు చదువు కొనడానికి సమీప పట్టణాలకు వెళితే మిగిలిన వారు చదువుకోవడానికి సరైన వసతులు, సరిపడా పంతులు లేని ఉన్న ఊరి బడికి వచ్చేవారు. ఏదైనా క్రమశిక్షణా చర్యల్లో భాగంగా పిల్లల్ని దండిస్తే ఎప్పుడో ఎక్కడో ఎవరో అరుదుగా పెద్దలు బడికి వచ్చి గుప్తంగా గౌరవంగా ప్రధానోపాధ్యాయుల దృష్టిలో ఆ విషయం పడేసి వెళ్ళేవారు. ఇరవై ఏళ్ల క్రిందట నుండి తప్పనిసరి పరిస్థితుల్లో విద్యార్థులను మందలించినందుకు వివిధ చట్టాల పేరుతో ఆ టీచర్పై విరుచుకుపడి దాడి చేసే కాలం దాపురించింది. పదేళ్ల క్రిందట నుండి ఈ దాడులు పరిపాటిగా మారాయి. ఇది చాలదన్నట్లు తగుదనమ్మా అంటూ కరోనా కాలం వచ్చి మనుషుల మధ్య దూరాన్ని పెంచింది, పిల్లలను ఫోనుకు దగ్గర చేసింది. దాంతో విద్యార్థుల ఉపాధ్యాయుల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అంతేకాదు, ఉపాధ్యాయుల మరియు విద్యార్థుల తల్లిదండ్రుల మధ్య సంఘీభావం మృగ్యమైంది. దీనిని గమనించిన ప్రభుత్వాలు ఐదేళ్ల క్రిందటి నుండి పీటీఎం సమావేశాలు ప్రతి నెలా జరగాలని ఆదేశించాయి. అందువల్ల ప్రతి నెల మూడవ శనివారం పేరెంట్స్ టీచర్స్ మీటింగులు జరుగుతున్నాయి. కానీ పొద్దున లేస్తే పొట్ట చేత్తో పట్టుకుని పనులకు పరిగెత్తే పేరెంట్స్, అవకాశం ఉన్నా అశ్రద్ధ చేసే పేరెంట్స్, ఇలా రకరకాల కారణాలతో ఆ మీటింగులకు హాజరు కాకపోవడంతో అవి నామమాత్రంగానే నడుస్తున్నాయి. ఈ విషయాన్ని గుర్తించి సమావేశం తప్పనిసరి అని భావించి తల్లిదండ్రులను రప్పించడానికి వినూత్న మార్గం ఎంచుకున్న ఉపాధ్యాయుడు శ్రీ బి మహిమాకర్.
రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు రాష్ట్రాల మొత్తంగా సమావేశం జరగగా నలభై ఐదు లక్షల.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం నారాయణపురం ఉన్నత పాఠశాలలో గణితోపాధ్యాయునిగా పనిచేస్తున్న బి మహిమాకర్ గారు విద్యా వెలుగు అనే ఒక స్వచ్ఛంద సంస్థను స్థాపించి దాని ద్వారా విద్యార్థులకు వివిధ రకాలుగా చేయూతనందించడానికి ముందుకు వచ్చారు. తాను పనిచేసిన ప్రతి చోట ఈ విద్యా వెలుగు ద్వారా విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపే ఈ మహిమాకర్ గారు ఇటీవలే ఈ పాఠశాలకు పదోన్నతిపై వచ్చారు. గత డిసెంబర్ ఇరవై రెండవ తేదీన గణిత దినోత్సవం సందర్భంగా ఈ పాఠశాలలో కూడా విద్యా వెలుగును ప్రారంభించేందుకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ ఎస్ వెంకటేశ్వరరావు గారి అధ్యక్షతన ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. రెండు రోజుల క్రిందట జరగాల్సిన పీటీఎం సమావేశాన్ని ఈ రోజుకు వాయిదా వేసి పిల్లల తల్లిదండ్రులందరినీ ఆహ్వానించి వారిలో విద్యావంతులైన తల్లిదండ్రులకు జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలతో పరీక్ష నిర్వహించి దానిలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారికి బహుమతులు అందించి వారి దృష్టిని వారి పిల్లల చదువులపై మళ్లించే ప్రయత్నం చేశారు.
Krishnarjun గారు పేరు చదువు
ఈ ప్రయత్నానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులే కాక ఉపాధ్యాయులు సాయిబాబు గారు, నోబుల్ గారు, మోరుబోయిన రామారావు గారు, కె శ్రీనివాసరావు గారు మరియు శ్రీమతి వసంతరాణి గారు కూడా సహకరించారు. గ్రామ సర్పంచ్ మడకం కుమారి గారు, ఉప సర్పంచ్ ఆకుల శ్రీను గారు మరియు ఇతర పెద్దలు కూడా వీరికి తోడ్పాటు అందిస్తానని మాట ఇచ్చారు. ఇటీవలే తెలంగాణ ప్రభుత్వ ఆమోదం కూడా పొందిన ఈ విద్యా వెలుగు ఆర్గనైజేషన్ కమిటీ చిత్రపటాన్ని ఆవిష్కరింపజేశారు. శ్రీ మహిమాకర్ తన వంతుగా లక్ష రూపాయల చెక్కును విరాళంగా ప్రకటించి ముఖ్య అతిథి ద్వారా ఆర్గనైజేషన్కు అందించారు.
Krishnarjun గారు పేరు చదువుతారు.
దీని మీద వచ్చే వడ్డీని పూర్తిగా విద్యార్థుల శ్రేయస్సుకు వినియోగించాలని నిర్ణయించారు.
అవార్డు దాంట్లో ఉన్నటువంటి.
ఆర్థిక సహకారం అందించాలని గ్రామ పెద్దలను ఆహ్వానించారు. ఈ ప్రేరణతో పలువురు పెద్దలు విద్యా వెలుగుకు ఆర్థిక పరిపుష్టిని కలిగించడానికి ముందుకొచ్చారు. రక్తహీనతతో బాధపడుతున్న పదవ తరగతి వరుణ్ సందీప్ అనే చిన్నారికి ప్రతి నెల వెయ్యి రూపాయలు అందించడానికి నిర్ణయం జరిగింది. మరియు అవసరమైనప్పుడు ఆ చిన్నారికి రక్తం ఇవ్వడానికి దాతలు ముందుకు రావాలని సూచించారు కూడా. మహిమాకర్ గారి మాటల్లో విద్యా వెలుగు గురించి విందాం.
Warm greetings to all. This is Mahimakar. I am from School Assistant Mathematics, Z P S S Narayanapuram, Aswaraopeta Mandal, Bhadradri Kothagudem district in Telangana. I am so excited for share this uh, ideas. Recently, we started uh, one of the organization, that is uh, Vidya Velugu Education Society. ఈ విద్యా వెలుగు ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఆర్థికంగా బలహీనంగా ఉండి చదువుకోవడానికి దూరంగా ఉన్నారో, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వారికి చేయూతనివ్వటం కోసం, భరోసా ఇవ్వటం కోసము, అదేవిధంగా వారిని మేలుకొలపటము, Our theme is awakening from darkness to light. ఎవరైతే చీకటిలో అంటే సోషల్ మీడియా ప్రభావితం చేత అదేవిధంగా వ్యసనాలకు గురవుతూ ఉన్నారు. ఇది రోబోటిక్ జనరేషన్ కాబట్టి అనేక మంది విద్యార్థిని విద్యార్థులు సోషల్ మీడియాకి బాగా ఎఫెక్ట్ అవుతారు. కాబట్టి వారన్నిటి నుంచి వారిని తప్పించి దేశ ప్రగతిలో వారిని కూడా భాగస్వామ్యం చేయడం కోసం ఈ యొక్క మంచి థీమ్తో మేము ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము డిసెంబర్ ఇరవై రెండో తారీఖున అనగా గణిత దినోత్సవం సందర్భంగా గౌరవ అతిథులు ఆర్ పద్మావతి మేడం గారు మరియు ఆర్ Krishnarjun గారు, అదేవిధంగా మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఎస్ వెంకటేశ్వర గారు మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులందరూ మరియు మా యొక్క గ్రామ సర్పంచ్ అయినటువంటి మడకం కుమారి గారు, వైస్ సర్పంచ్గా ఉన్నటువంటి ఆకులు శ్రీని గారు, వార్డు మెంబర్స్ అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా ఎక్కువ సెమినార్స్ కండక్ట్ చేయటము, అనేక ప్రదేశాల్లో ఇది నేషనల్ వైడ్గా జరుగుతున్న కార్యక్రమం కాబట్టి ఆయా స్కూల్స్, కాలేజీలో కానీ అనేక చోట్ల ఈ కార్యక్రమం దాని యొక్క ఉద్దేశాన్ని తెలియజేయటము, ఎవరైతే బలహీనంగా ఆ విద్యార్థులు ఆర్థికంగా కానీ అనారోగ్యంతో బాధపడుతూ వారికి చేయూతనివ్వటము, అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం వారిని సిద్ధపాటు చేయటము, మంచి పౌరులుగా తీర్చిదిద్దాలన్న ఒక మా యొక్క సంకల్పాన్ని మీరు ఆదరించండి. Thank you all.
మహిమాకర్ గారు ఎక్కడ పనిచేస్తున్నా తన ప్రతినిధులుగా ఈ పాఠశాలలో ప్రతి ఏటా ఈ కార్యక్రమం నిర్వహించేందుకు లైఫ్ టైం వాలంటీర్లను విద్యార్థుల నుండి ఎంపిక చేశారు. మహిమాకర్ తాను వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్న ఈ విద్యా వెలుగు సంస్థకు ఉపాధ్యక్షురాలిగా తోడ్పాటునందిస్తున్న ఈ పాఠశాల మాజీ ప్రధానోపాధ్యాయుని శ్రీమతి ఆర్ పద్మావతి గారి చేతుల మీదుగా పాఠశాల తెలుగు ఉపాధ్యాయుని మౌనికతో పాటు ప్రస్తుత ప్రధానోపాధ్యాయులకు, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఇతర పెద్దలకు ఘన సన్మానం జరగడంతో ఈ కార్యక్రమం ముగిసింది. అలాగే ఎంతో కష్టపడి పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కొంత త్యాగానికి కూడా ఇష్టపడే మహిమాకర్ గారు మార్గదర్శకులయ్యారని నేను అనుకుంటున్నాను. మన సంకల్పం మంచిదైతే సహకరించేవారు తోడొస్తారని కూడా అనుకుంటున్నాను అంటున్న ఉపాధ్యాయ ప్రతినిధి సోషల్ మాస్టారు నోబుల్ గారు, విద్యార్థుల ప్రతినిధి వై డింపు, అలాగే పేరెంట్స్ ప్రతినిధిగా శ్రీమతి ఝాన్సీ రాణి గారి అభిప్రాయాలను నా మాటల్లో పొందుపరిచాను. ఈ వీడియో చూస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులారా, మంచి పని చేయడానికి మార్గం ఒకటే ఉంటుందా ఏమిటి? అనేక దారులు ఉండవు. మీరు మీ శైలిలో ప్రతిభావంతంగా పనిచేస్తున్నట్లయితే మీ సమాచారం నాకు ఇవ్వండి, నేనే మీ దగ్గరకు వస్తాను. నమస్తే. Krishnarjun Rangapuri.